హలో అండి అందరికీ. గత రెండు రోజుల నుంచి ఏంది దీపావళి నుంచి ఒక టాపిక్ అయితే యూట్యూబ్లో బాగా నడుస్తుందండి. అది ఏమిటి ఏంటంటే అంకిత రాజ్. నేను ఇన్ని రోజులు పెద్దగా పట్టించుకోలేదండి, ఇవాళ కొన్ని వీడియోస్లో చూశానన్నమాట అంకిత రాజ్ అయితే విడిపోయారు అనేసి. వీళ్ళ ప్రీవియస్ వీడియోస్ కూడా నేను ఫాలో అయ్యేదాన్నండి, బాగుండేటివి. మొదట్లో అయితే వీళ్ళు పెళ్లి చేసుకున్నారు అని తెలిసాక ఒక సంచలనంగానే యూట్యూబ్లో అయితే చాలా వీళ్ళు ఫేమస్ అయిపోయారనమాట ఇద్దరు. అంటే ఆ అమ్మాయి అంకిత అనే అమ్మాయి ట్రాన్స్జెండర్ కదా, అందువల్ల ఈ రాజ్ అనే అబ్బాయి ఆ అమ్మాయిని ప్రేమించి ఇష్టపడి తనే ఇష్టపడ్డాడు అనమాట. ఆ అబ్బాయి ఇష్టపడి ఆ అమ్మాయిని అయితే పెళ్లి చేసుకోవడం అయితే జరిగింది. ఇంట్లో వాళ్ళని ఒప్పించి, అమ్మా నాన్నకైతే ఇష్టం లేదండి వాళ్ళకి, అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్నకైతే ఇష్టం లేదు. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్ ఎవరు ఒప్పుకోరు కదండి. కానీ ఇతను అందరినీ ఎదిరించి ఒప్పించి ఆ అమ్మాయికి నచ్చజెప్పి ప్రేమ పెళ్ళి అయితే చేసుకున్నాడు. చేసుకున్నాక కొన్ని రోజులు చాలానే బాగున్నారు. అంకిత రాజ్ అనే యూట్యూబ్ ఛానల్ కూడా వీళ్ళు స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గానే రన్ అయ్యిందండి. నేను ఇవాళ చూశాను అనమాట అది. కాకపోతే ఈ ఇష్యూ దీపావళి నుంచి జరుగుతూ ఉందన్నమాట. వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది ఏంటి అనేది ఇంకా ఏం తెలియదు మనకి. ప్రజెంట్ అయితే అంకిత రాజు యూట్యూబ్ ఛానల్ మార్చి పేరు మార్చేసింది. తను వీడియోస్ మొత్తం కూడా డిలీట్ చేసేసింది అనమాట. ఆ అబ్బాయితో కలిసి ఉన్న వీడియోస్ అన్నీ కూడా డిలీట్ చేసేసిందండి. విషయం అయితే తెలియదు మనకి, వీళ్ళు ఎందుకు విడిపోయారు ఏంటి అని. కొన్ని కొన్ని అప్డేట్స్ మన ఛానల్లో పెడుతూ ఉంటాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో అవ్వచ్చు. అసలు ఎందుకు విడిపోయారు, చాలా చక్కగా ఉండేవాళ్ళండి ఇద్దరు కూడా, చాలా మంచి వీడియోస్ చేసేవాళ్ళు. అతనైతే ఆ అమ్మాయిని చాలా ఇష్టంగా చూసుకునేవాడు. మెయిన్ ఏంటంటే ట్రాన్స్ని అయితే ఆ అబ్బాయి చాలా సపోర్ట్ చేసేవాడు అనమాట. అమ్మాయిలాగే సేమ్ వీళ్ళు కూడా వీళ్ళని సపోర్ట్ చేయాలి, మనం గౌరవం ఇవ్వకపోయినా పర్వాలేదు కానీ తక్కువ చేసి చూడకూడదు అని చెప్పేసి రాజ్ అయితే చాలా వీడియోస్లో కూడా చెప్తూ ఉన్నాడు. ఇంటర్వ్యూలో కూడా చూశానండి, ఓహో ఈ రోజులో ఇలాంటి అబ్బాయి కూడా ఉన్నాడా అని అయితే మనం అనుకోవడం కూడా జరిగింది. నేను కూడా ఫస్ట్లో అనుకున్నాను అనమాట. కానీ ఎందుకు విడిపోయారు వీళ్ళు అని ఒక డౌట్ చాలా మందికే ఉందన్నమాట. ఆ అమ్మాయి ఇప్పుడు ఎక్కడుందో ఏం చేస్తుందో అయితే ఎవరికీ తెలీదు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు మీకు ఇస్తూ ఉంటాను, ప్లీజ్ ఫాలో అవ్వండి. అసలు వీళ్ళు ఎందుకు విడిపోయారు అనేది అప్డేట్ ఖచ్చితంగా నాకు తెలిసిన అబద్ధం లేకుండా నిజమైతే మీ వరకు చేరవేస్తానండి. మీకేమన్నా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. వీళ్ళ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీళ్ళు ఎందుకు విడిపోయి ఉంటారు?